పోరాడతాం, సమస్యల హక్కుల కొరకై పోరాడుతూ పోరాడతాం, సమస్యలు పరిష్కరించే వరకు పోరాడుతూ. సరే కార్మికులారా, దీనికి సంబంధించింది ఈ జిల్లా ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి గారు కొండన్న గారు.
తెలంగాణ రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ అనుబంధంగా ఉన్నటువంటి సంఘము రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకు ఒక నలభై ఏళ్ల కాడ నుంచి దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కులని, చట్టాలని తిలోదకాలు ఇచ్చి భవిష్యత్తులో ఇబ్బంది పెట్టబోయేటటువంటి ప్రయత్నాన్ని నివారించాలని ఏఐటీయూసీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి నిరసన ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సూర్యుడి గోపి గారు, గురుమన్న గారు, తర్వాత రాజు గారు, వెంకటేశన్న ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు అందరికీ కూడా పేర్లు తెలియదు, పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మనము జనరల్గా మోటుగా మాట్లాడితే ఆ ఎద్దు తంతది అని అంటే ఇంకో ఎద్దుని తెచ్చుకుంటాం. ఆ ఎద్దు తన్నే విడిచిపెట్టి ఇప్పుడు పొడిసే ఎద్దు వచ్చింది అనే పద్ధతుల్లో ఉంటే రెండు రకాలుగా వ్యవసాయానికి నష్టం జరిగి ఆ రెండింటిని తోకకోయాల్సి వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి వ్యవసాయం బతకాలే, మనం బతకాలే, సమాజాన్ని బతికేయాలని. అట్లా మనము భవన నిర్మాణ కార్మికులకు నలభై ఏళ్ల నుంచి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటాలు చేసి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని, సంక్షేమ చట్టాన్ని పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదించుకున్నాం. మొట్టమొదటిసారి భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత సంక్షేమ బోర్డుని సాధించుకున్నది ఎవరన్నా ఉన్నారా అంటే తాపీ మేస్త్రిలో ఇండ్లు కట్టే కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు. ఈ సాధించుకున్నటువంటి ఈ సంక్షేమ పథకాన్ని కానీ చట్టాన్ని కానీ కార్మిక శాఖ అధికారులు, ప్రభుత్వము సక్రమంగా అమలు చేయకుండా, కార్మికులకు ఆ సంక్షేమ చట్ట ఉద్దేశాల్ని వివరించకుండా లక్షలాది మంది కార్మికులు రోడ్ల మీద పడి పనిచేస్తూ ఉంటారు. అనేక మంది కార్మికులకు గుర్తింపు కార్డులు ఇవ్వకుండా, అవేర్నెస్ కల్పించకుండా, ఏమి చేయకుండా ఈ ప్రభుత్వాలు కార్మికులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. వాస్తవానికి భవన నిర్మాణ కార్మికులకు చట్టంలో పొందుపరిచిన ప్రకారం పదహారు రకాల సహాయ సహకారాలు అందించాలి. కానీ పదహారు రకాల సహాయ సహకారాలు అందించకుండా కేవలం డెత్, డెలివరీ, కాన్పు, తర్వాత వివాహము, న్యాచురల్ డెత్, యాక్సిడెంటల్ డెత్ ఈ పథకాలను మాత్రమే వర్తింపజేసేటట్లు చేసి అవి కూడా ఆరు నెలలకి, మూడు నెలలకి, ఏడాదికి, రెండేళ్లకి నారాయణపేట జిల్లాలో అయితే ఏడేళ్ళైనా పెండింగ్ లో ఉన్నటువంటి క్లైమ్లు ఉన్నాయి. అనేక కార్మికులు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి పనిచేసి యజమానిగా, ఆ భార్య బిడ్డలకు యజమానిగా, భర్త భరించేవానిగా ఉంటూ ఉన్నటువంటి వ్యక్తి యొక్క చనిపోతే కర్మగాలి పొరపాటున ఈ ప్రభుత్వాలు ఆసరా ఇచ్చి ఆ కుటుంబానికి సపోర్ట్ ఇవ్వాలి. కానీ అట్లా ఏం చేయకుండా ఏడేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ల నుంచి క్లెయిమ్లు పెండింగ్లో పెట్టుకొని తర్వాత ఇస్తారు అంటే సిగ్గుపడాల్సిన విషయం. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో, నారాయణపేట జిల్లాలోనే ఎనిమిది వందల క్లెయిముల దరఖాస్తులు ఆరు ఏడేళ్ల నుంచి వాపసు వస్తున్నాయంట. మొన్న మేము ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా పెడితే లేబర్ ఆఫీసర్ని మెమోరాండం తీసుకోవడానికి పిలిపిస్తే ఆ సార్ వచ్చి చెప్తా ఉన్నాడు ఎనిమిది వందల క్లెయిములు వాపసు వచ్చినాయని. ఏ కారణాలతో వాపసు వస్తాయి? కార్మికులు ఏమైనా స్కాములు చేస్తారా? కార్మికులు డెలివరీ అయింది అని అంటూ కార్మికుని బిడ్డనో భార్యనో అది delivery certificate, discharge certificate, birth certificate మూడు పెడితే సరే డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండాలి. కానీ మూడు పెట్టిన తర్వాత కూడా పేరు తప్పు ఉందని, ఊరు తప్పు ఉందని, నీ భార్యకు భర్త ఏమవుతాడు, భర్తకు భార్య ఏమవుతాడని గొర్రెలు పెట్టే పద్ధతుల్లో కార్మికులకు నష్టం చేయరాదు. ఆ కుటుంబ యజమాని చనిపోతే నెల రోజుల్లో రూపాయల లోపల సహాయం అందేటటువంటి పద్ధతి కొనసాగాలి. కార్మికులకు సహాయం అంటే అదే చట్టం ఉద్దేశం. అదే ఒక నలభై యాభై ఏళ్ళు పోరాటం చేసి సాధించుకున్నటువంటి చట్ట ప్రయోజనాలు కార్మికులకు అందకపోతే ఆ బోర్డు ఉండే ఏం లాభము, ప్రయోజనం ఉండే ఏం లాభం? అందుకే ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు కొత్తగా మళ్ళా మన రాష్ట్ర ప్రభుత్వము ఈ క్లైములు కార్మిక శాఖ అధికారులు ఏనికి అయితలేదని మాట్లాడుతూ ఉన్నారు. అవి ఎందుకు అయితలేదు? ఏనికి గవర్నమెంట్ జీతాలు తీసుకుంటలేరా? మేము ఒక బిల్డింగ్ని ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు, పది, పదిహేను, పదహారు, రెండు సంవత్సరాలకు పనిచేస్తే లక్ష రూపాయలు మిగిలేది కష్టం ఒక భవన నిర్మాణ కార్మికుడికి. అట్లాంటిది నువ్వు నెల నెలగా గవర్నమెంట్ ఆఫీసర్లకు జీతాలు ఇస్తారు కదా, ఆ కార్మిక శాఖ అధికారులు ఏం పని చేస్తారు? వాళ్ళతో పని చేపియాలి. ఇప్పుడు ఏలుగు దెబ్బ తగిలితే కాల్ చేసుకుంటామా? అట్లా కాదు కదా, పని చేపియాలి. పని చేపించి ఈ చట్ట ప్రయోజనాలను కార్మికులకు అందే విధంగా, అందులో న్యాయమైన కార్మికులకు, స్వచ్ఛమైన కార్మికులకు, నిజంగా నిజాయితీ కలిగి పనిచేస్తున్నటువంటి ఇరవై నాలుగు గంటలు బిల్డింగ్లు కట్టి, అందమైన భవనాలు కట్టి, అద్భుతమైన భవనాలను కట్టి, ఈ రోజు అక్కడ ఉన్నటువంటి సెక్రటేరియట్ నుండి మొదలు పెట్టుకుంటే ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ గారు ఉన్నటువంటి పార్లమెంటు వరకు కూడా ఈ నాయకులు ఎవరు కట్టలేదు, అధికారులు ఎవరు కట్టలేదు. మేము కట్టాం, భవన నిర్మాణ కార్మిక సంఘం మేస్త్రీలను కట్టాం మేము. అట్లాంటి కట్టిన బిల్డింగ్లో మీరు గులుకుతా ఉండు ఉంటూనే మా పట్ల మీరు చట్టాలు చేస్తారా, మా పట్ల మీరు నిర్లక్ష్యం చేస్తారా? అన్న వెంకటేశ్వర చెప్పినట్టు కార్మిక వర్గం తలుచుకుంటే ఏ పాలకుడైనా ఎంత వీరుడైనా వెనక్కి పోవాల్సిందే. అందుకు ఉదాహరణ మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల ఎనిమిది వందల కోట్ల ముప్పై కోట్ల రూపాయల్ని డైవర్ట్ చేసి మా నోర్లు కొట్టిందని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఓట్లేసలేమా? ఏఐటీసీతో పాటు మా తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం కూడా స్వచ్ఛందంగా మా కడుపు కొడతా ఉన్నదని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఓట్లేసాం మేము. అదే రకంగా చట్టం చేసిండ్రు, ఆ చట్టాన్ని సక్రమంగా అమలు చేయమని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కూడా ఓట్లేసాం. కార్మికులకు పార్టీలతో సంబంధం లేదు, ఎవరు ఏ పార్టీకైనా ఓట్లేస్తారు. కానీ మా కడుపు కాలినప్పుడు ఫలానా వాడు నష్టం చేసిందంటే ఇంకో ఫలానా వాడు తీసుకొని వచ్చే పద్ధతుల్లో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను తెచ్చాం మేము. ఆ తెచ్చిన దానికి న్యాయం చేయకుండా ఈరోజు మా భక్తులని ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్తే ఈరోజు బైకుల మీద, మనుషుల మీద, ఎద్దుల మీద, గొడ్ల మీద, ప్రతి ఆటోల మీద, బస్సుల మీద, జీపుల మీద అన్నింటిలో కూడా ప్రైవేట్ కంపెనీలు ఇన్సూరెన్స్ చేస్తూ ఉంటాయి. ఆ ప్రైవేట్ కంపెనీలు ఎన్ని రకాల నిబంధనలు పెడతాయో మనకు తెలియని కాదు. ఏ ఒక్క ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ అయినా, ఏ ఒక్క కార్మికునికైనా ఈ చట్టం రాకన్నా ముందు, ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు రాకన్నా ముందు ఒక రూపాయి సాయం చేసిందా? ఏ భవన నిర్మాణ కార్మికులకు ఒక రూపాయి సాయం చేయకపోగా కనీసం పలకరించిన పాపాన కూడా పోలేదు. అట్లాంటిది మేము కష్టం చేసి నూట పది రూపాయలు గవర్నమెంట్ కడితే ఆ బిల్డింగ్ ఓనర్, మేము కష్టం చేసిన తర్వాత ఆ బిల్డింగ్ ఓనరు పది లక్షలు అయితే ఆ పది లక్షల్లో ఒక వెయ్యి రూపాయలు సెస్ గవర్నమెంట్ కడతారు. అట్లా రెండు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. మేము.